యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము దైవజనులు కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును మార్కు సువార్త నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే దైవజనులు కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు ప్రభువు సహకారాన్ని పంపించారు. చాణుక్యపురి కాలనీ, ఏలూరు నుండి ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారం అందించారు. ప్రభువు ఈ ప్రియ కుటుంబాన్ని దీవించున్నట్లు ప్రార్థించండి. ప్రార్థన చేద్దాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తోన్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘన నామమునకు వందనములు, స్తోత్రములు చెల్లిస్తున్నాము. నేటి వాక్య ధ్యానమునకు సహకారము ఇచ్చిన మీ దాసుడు, దాసురాలు, కుమార్తెను దీవించండి. ఈ ప్రియ కుటుంబము యేసే పరిష్కారానికి సహకారి ప్రభు, వీరిని దీవించండి. వీరి వలె కొందరు నిలబడ్డారు. మీ కృప నాయన సహాయం చేయమని అడుగుతున్నాము. ఈ సమయంలో ప్రత్యేకంగా మా ప్రేక్షకులు వాక్యమును తెలుసుకున్నటకు, రక్షించబడుటకు సహాయం చేయమని అర్థిస్తున్నాము. ఘనత, మహిమ, ప్రభావాలు మీరు పొందమని యేసు నామమున వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. మార్కు సువార్త మొదటి అధ్యాయము నాలుగవ వచనం నుండి వాక్యాన్ని గమనించండి. నేను రెండు దినాలుగా ఒక అనౌన్స్మెంట్ ఇస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభువు వారిని బైబిల్ ద్వారా మోక్ష మార్గాన్ని తెలుసుకోవాలనుకుంటున్న ప్రజలు నెలకు ఒక ముప్పై కుటుంబాలకు సువార్త చెప్పాలని నేను ఆశిస్తున్నాను. ఈ స్క్రీన్ పైన ఉన్న టెలిఫోన్ నెంబర్కు ఆసక్తి కలిగిన వారు దేవుని వాక్యాన్ని, దేవుని యొక్క సువార్తను తెలుసుకోవాలి అనే ఆలోచన కలిగిన ప్రధానంగా క్రైస్తవేతర మిత్రులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఉచితంగా బైబిల్ని అనుసరించి మా మోక్ష మార్గ ఉపదేశం ఏమిటి అనేది నేను తెలియచేస్తాను. టెల్ టు your friends, మీ స్నేహితులకు చెప్పండి, మీ కొలీగ్స్కి చెప్పండి. మీరు సువార్త వారికి అందించలేకపోతున్నారేమో, మీ ఫ్రెండ్స్ are colleagues, మీతో పనిచేస్తున్న వారు కానీ, మీ నైబర్స్ ఎవరైనా క్రైస్తవేతర మిత్రులు యేసుని గురించి తెలుసుకోవాలనుకుంటే నేను విపులంగా పరలోకాన్ని గురించి, ఇతర అనేకమైన బిబ్లికల్ టాపిక్స్ వాళ్లకు one hour to one and half అవర్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది నేను కేబుల్ టీవీలో కూడా యాడ్గా ఇచ్చాను. కనుక I want to make myself busy in evangelism. సువార్థీకరణలో క్రైస్తవేతరులకు సువార్త అందించడానికి నేను కృషి చేయాలని ఆశిస్తున్నాను. దేవుని వాక్యంలోనికి వెళదాం. మార్కు సువార్త మొదటి అధ్యాయము నాలుగవ వచనం నుండి ఎనిమిది వచనం వరకు ఉన్న వాక్యం ఏమిటంటే, బాప్తిస్మమిచ్చు యోహాను అరణ్య ప్రాంతంలో పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమైన బాప్తిస్మాన్ని ప్రకటిస్తూ వచ్చాడు. బాప్తిస్మమిచ్చు యోహాను క్రీస్తు పూర్వము ఆరు వందల సంవత్సరాల క్రితమే యెషయా అనేటువంటి ఒక ప్రవక్త ప్రవచించిన ప్రవచనపు సారం. అరణ్యములో ఒక శబ్దం వినబడుతోంది. నలభై అధ్యాయం మూడో వచనంలో యెషయా గ్రంథంలో అరణ్యములో ఒక శబ్దం వినబడుతోంది అన్నాడు. నిబంధన దూత, మీరు కోరుకుంటున్న నిబంధన దూతకు ముందుగా నా దూతను పంపుతున్నాను. Herald of the good news అంటారు. సువార్త ప్రారంభం అని వ్రాసి క్రింద ఈ మాటలు రాస్తున్నాడు మార్కు సువార్త. మెస్సియా అయిన యేసు సువార్త ప్రారంభం ఎట్లా? ప్రవచన ప్రకారము బాప్తిస్మమిచ్చు యోహాను అరణ్యములో త్రోవ సరళం చేయటం ప్రారంభించాడు.
ఈ విధంగా అతడు యేసు మినిస్ట్రీకి, యేసు పరిచర్య ప్రారంభానికి ముందు అతడు తన పరిచర్య సాగించాడు. యేసు ప్రభువు కంటే బాప్తిస్మమిచ్చు యోహాను ఆరు మాసాలు పెద్దవాడు. యేసు ప్రభువు కంటే బాప్తిస్మమిచ్చు యోహాను ఆరు మాసములు పెద్దవాడు. బాప్తిస్మమిచ్చు యోహాను తల్లిదండ్రులు జకర్యా, ఎలిజబెత్. వారి వృద్ధాప్యాన వారు దేవుని చేత, దేవుని యొక్క దూత చేత జకర్యా ధూపము వేస్తుండగా ఆలయంలో వాగ్దానం పొంది యోహాను కన్నారు. చాలా నిష్ఠ కలిగిన లేవీయులు యోహాను తల్లిదండ్రులు, భక్తిపరులు, ప్రార్థనాపరులు, దేవుని సేవలో తరించిన జంట. వారి గర్భాన్న ఒక ప్రత్యేక రీతిలో బాప్తిస్మమిచ్చు యోహాను జన్మించాడు. యోహాను ముప్పై సంవత్సరాల ఆరు మాసాలే బ్రతికాడు. ముప్పై సంవత్సరాల ఆరు మాసాలు. ఎందుకంటే యేసు కంటే ఆరు మాసాలు పెద్దవాడు. యేసు ముప్పైవ ఏట పరిచర్య ప్రారంభించాడు. కాబట్టి బాప్తిస్మమిచ్చు యోహాను ముప్పై పాయింట్ సిక్స్, ముప్పై సంవత్సరాల ఆరు మాసాలు మాత్రమే జీవించాడు. అతని జీవితం ప్రత్యేకమైంది. బాప్తిస్మమిచ్చు యోహాను ఒంటె చర్మము చుట్టుకునేవాడు, చేతిలో కర్ర, పెద్ద గడ్డము, బిగ్గరగా స్వరము, భిన్నమైన వ్యక్తిత్వము, హృదయం నిండా పౌరుషం, ముక్కుసూటితనం, ఖండించుటలో నేర్పరితనం యోహాను వశం. ఏలియా ఏ ఆత్మ కలిగి ధైర్యంతో ఎవరినైనా ఎదిరించి నిలబడగలిగాడో, దేవుని కొరకు ఏలియా ఎట్లా రోషం కలిగిన వాడో, అలాగున బాప్తిస్మమిచ్చు యోహాను కూడా the same spirit, అదే ఆత్మ తీవ్రతలో నిలబడ్డవాడు.
ఎంత ఘనమైన వాడంటే హేరోదు రాజును నిర్మోహమాటంగా ఖండించాడు, అతని వ్యభిచారాన్ని గురించి గద్దించాడు. దాని పర్యవసానం హేరోదియా అతని శిరస్సు కోరుకుంది, శిరశ్ఛేదనం చేయబడి చనిపోయాడు. ఈ బాప్తిస్మమిచ్చు యోహాను పరిచర్య ఏమిటి? Ministry of John the Baptist ఏమిటయ్యా అనంటే యేసును పరిచయం చేయుటయే, యేసును పరిచయము చేయుటయే. That is the ministry. యేసు వస్తున్నాడు, దేవుని గొర్రెపిల్ల, లోక పాపములను మోసుకొని పోయేటువంటి దేవుని గొర్రెపిల్ల యేసు. అతన్ని ఆయన్ని బాప్తిస్మమిచ్చు యోహాను ఎక్కడ గుర్తుపడతాడంటే అట్ his baptism. ఆయన బాప్తిస్మం అప్పుడు గుర్తుపడతాడనమాట. డిక్లేర్ చేస్తాడు, ఇదిగో దేవుని గొర్రెపిల్ల. బాప్తిస్మమిచ్చు యోహాను యేసుక్రీస్తు ప్రభు పరిచర్య ప్రారంభం కావాలి అంటే యోహాను చెరపట్టబడాలి. Simple logic, simple logic. Railway gate వేసిన తర్వాత రైలు వస్తుంది. Two incidents in coordination. రైలు రావాలి అంటే లాక్ అవ్వాలి గేట్, లేకపోతే రైలు సిగ్నల్ పడదు. కనుక గేట్ వేయబడిందంటే సిగ్నల్ ఓపెన్ అవుతుంది. అట్లా బాప్తిస్మమిచ్చు యోహాను అరెస్ట్ అయ్యాడు అని యేసు విన్నాడు. విన్న వెంటనే ఆయన మాట్లాడటం ప్రారంభించాడు. యోహాను చెరబట్టబడిన తరువాత యేసు కాలం సంపూర్ణమైనదని మొదలుపెట్టాడు. The beginning word written by John Mark about Jesus, very important. కాలము సంపూర్ణమైనప్పుడు కనుక చూడండి, ఇవన్నీ కూడా పరలోకములోని దేవుడు సమకూర్చిన సమకూర్పుల వివరణ. దేవుడు ఒక టైం టేబుల్ ప్రకారం, ఒక సీక్వెన్స్ ప్రకారం ఆ ఇన్సిడెంట్స్ అన్నీ కూడా నడిపించాడు. కనుక బాప్తిస్మమిచ్చు యోహాను పుట్టతేనె తింటూ, మిడతలు తింటూ, భిన్నమైనటువంటి ఆధ్యాత్మికంగా రోషాన్ని ప్రదర్శిస్తూ మిగిలిన యాజకుల కంటే కూడా అరణ్యంలోకి వెళ్ళి పరితాపము ఆత్మ యందు పట్టలేక కేకలేస్తున్నాడు.
What a great man of God. స్త్రీలు కనిన నరులలో బాప్తిస్మమిచ్చు యోహాను కంటే గొప్పవాడు లేడు అని యేసుక్రీస్తు స్వయంగా చెప్పారు. ఇవాళ మనం ప్రపంచంలో గొప్పవాడిని బిల్ గేట్స్ అంటాం, లేదంటే ఒక పెద్ద సైంటిస్ట్ పేరు చెబుతాం, లేకపోతే ఒక వ్యోమగామి పేరు చెబుతాం గొప్పవాడు అని. కానీ ప్రభు చెప్పారు, బాప్తిస్మమిచ్చు యోహాను స్త్రీలు కనిన నరులందరిలో గొప్పవాడు. He was not educated. ఆయన చదువుకోలేదు, చదువుకున్న ఆధారాలు లేవు, పాఠశాలకు పోలేదు. ఏం మాట్లాడుతున్నాడు? ఎందుకు గొప్పవాడయ్యాడు? రాజ్యాన్ని ఏలలేదు, సైన్యాలు జయించలేదు, పట్టణాలు కట్టించలేదు, ముప్పయో ఏట చనిపోయాడు. మరి ఎట్లా గొప్పవాడు? ఏం సాధించినందుకు గొప్పవాడు అన్నాడు యేసుప్రభు ఆయన్ని? ఒకటే వ్యత్యాసం, చాలా జాగ్రత్తగా తెలుసుకోవాలి. బాప్తిస్మమిచ్చు యోహాను పుట్టినప్పటి నుండి పరిశుద్ధాత్మ దేవుడు అతని అంతరంగంలో ఇన్డ్వెల్లింగ్, నివాసం ఉంటున్నాడు. That is the difference. మనమందరము రక్షించబడిన తరువాత, అనగా మనము పుట్టి పెరిగి పెద్దవారమై వాక్యం విని యేసును రక్షకుని అంగీకరించిన తరువాత అప్పుడు మనలో పరిశుద్ధాత్ముని యొక్క నివాసం ప్రారంభమవుతుంది. ఇక బాప్తిస్మం ఇచ్చి యోహాను కాలంలో అనుకోండి, అంతకుముందు కాలం అనుకోండి, పరిశుద్ధాత్ముడు హృదయములో నివాసం ఉండటం ఆదాము మొదలుకొని ఎవ్వరికి జరగల, ఎవ్వరికి జరగల. మనుషులు పుట్టినప్పటి నుండి లెక్కేస్తే ఎవ్వరికీ పరిశుద్ధాత్ముడు హృదయంలో నివాసం ఉండటం, ఇండ్వెల్లింగ్ లేదు. ఎనాయింట్మెంట్ ఉంది, హోలీ స్పిరిట్ ఎనాయింట్మెంట్ ఉంది, ఫెలోషిప్ ఉంది, కానీ ఇండ్వెల్లింగ్ లేదు, నివాసం ఉండటం లేదు. ఇండ్వెల్లింగ్ ఎప్పుడు ప్రారంభమైందంటే, అంటే పరిశుద్ధాత్ముడు మానవ హృదయంలో ఉండటం ఎప్పుడు ప్రారంభమైందంటే, యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానుడై ఆరోహణుడై పరలోకానికి వెళ్ళి పది దినాలకు పెంతెకొస్తు పండుగ నాడు పరిశుద్ధాత్మను కృమ్మరించాడు. చూశారు, నూట ఇరవై మంది మేడగదిలో ఉన్నప్పుడు అప్పటి నుండి ఇండ్వెల్లింగ్ ప్రారంభమైంది.
పెంతెకొస్తు పండుగ నాటి నుండి ఇండ్వెల్లింగ్ ప్రారంభమైంది. Indwelling of the Holy Spirit was began from the point of the festival Pentecost. Pentecost పండుగ దినం నుండి పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసుల హృదయాల్లో క్రొత్త స్వభావంలో నివసిస్తున్నాడు. కానీ ప్రపంచంలో ఒకే ఒక్కడు పుట్టిన వెంటనే పరిశుద్ధాత్ముని నివాసము హృదయమును కలిగిన వాడు బాప్తిస్మమిచ్చు యోహాను మాత్రమే. అందుకనే ప్రపంచంలో ఉన్న నరులందరికంటే గొప్పవాడు indwelling of the Holy Spirit from the time of his birth కలిగిన వాడు కాబట్టి యేసు ప్రభువు చెప్పారు, ఇతడు స్త్రీలు కనిన నరులందరిలోకెల్లా గొప్పవాడు. ఈ బాప్తిస్మమిచ్చు యోహాను పాపమును ఖండించిన వాడుగా ఉన్నాడు. He never exposed any prosperity gospel. ఎక్కడ దీవెన మాటలు, మనుషులను సంతోషపెట్టు మాటలు పలకలేదు. తద్వారా లబ్ధి పొందే మాటలు పలకలేదు. తన ప్రాణానికి ప్రమాదమైన మనుషులు తనను ద్వేషించినా సరే తాను మాత్రం దేవునికి ఇష్టమైన మాటలే పలికాడు. Great lesson from his life. నా మాటలు మీకు నచ్చినా నచ్చకపోయినా నేను చెప్పాల్సింది నేను చెబుతాను అన్న తత్వం. మీకు నచ్చచ్చు, మీకు నచ్చకపోవచ్చు, కానీ సత్యము చెబుతాను అని క్రైస్తవుడు నిలబడితే అతని జీవితం భిన్నంగా ఉంటుంది. నేను దాన్ని చూశాను. రాజీ పడకుండా, మనుషులు మనల్ని వదిలిపోతారేమో అని భయపడకుండా, వదిలిపోయినా తిరిగి వస్తారు, ఖచ్చితంగా ఎప్పటికైనా తిరిగి వస్తారు. మనం సత్యంపై ఆధారపడి ఉంటే, సత్యాన్ని మాట్లాడితే, వాస్తవాన్ని ఆధ్యాత్మిక వెలుగులో నీతితో చెప్పగలిగితే you will be proved one day. ఒక దినాన నువ్వు రుజువు చేయబడతావు. No compromise in it. ఆ కోవకు చెందినవాడు బాప్తిస్మమిచ్చు యోహాను. అతడు యెషయా ప్రవచనము యొక్క నెరవేర్పు కనుక అతడు తన సొంతగా మాట్లాడటంలా పరలోకం నుండి పంపబడ్డాడు. యేసును గుర్తుపట్టి ప్రకటించాల్సినటువంటి వాడు. యేసు క్రీస్తు ప్రభువు లోకపాపములను మోసుకుని పోవే దేవుని గొర్రెపిల్ల అని తన శిష్యులకు ఇంట్రడ్యూస్ చేసి వారు యేసును వెంబడించేటట్లుగా చేయగలిగిన సాహసం గలవాడు.
అతడు పాపక్షమాపణ కొరకు ప్రజలు పరితపించాలని కోరుకున్నవాడు. నన్ను అడిగితే a good and real evangelist. సువార్తికుడు అంటే ఎవరో తెలుసా? పబ్బం గడుపుకునేవాడు కాడు, కబుర్లు చెప్పి డబ్బు దోచుకునేవాడు కాదు. ఇష్టమున్న లేకపోయినా, సహించిన సహించకపోయినా వాస్తవాన్ని మాట్లాడేవాడు. బాప్తిస్మమిచ్చి యోహాను యొద్దకు ఆ అరణ్యములో అతని యొద్దకు వచ్చినటువంటి వారికి ఖండింపుతో కూడిన బోధ చేశాడు. బుజ్జగించలేదు, బహుమానాలు ఆశించలేదు. సర్ప సంతానమా, రాబోతున్న ఉగ్రత నుండి తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడు ఎవడు? బాప్తిస్మం తీసుకోవటానికి తన దగ్గరికి వచ్చిన వాళ్ళని ఆయన పిలిచింది ఏంటో తెలుసా? సర్ప సంతానమా, the children of the serpent, devil, Lucifer. మీకు బుద్ధి ఎవడు చెప్పాడు? రాబోతున్న ఉగ్రత నుండి తప్పించుకున్నట్టుగా మీకు బుద్ధి చెప్పిన వాడు ఎవడు? How you came to know that the wrath of God is coming soon? దేవుని ఉగ్రత రాబోతోంది కనుక దాన్ని తప్పించుకోవటానికి పాప క్షమాపణ పొందాలి అని మీకు ఎవరు బుద్ధి చెప్పారు? Why have you come? ఎందుకు వచ్చారు మీరు? సైనికులు వచ్చి అడుగుతున్నారు, అయ్యా మేమేం చేయాలి? ఆయన చెప్పాడు, జీతములతో తృప్తి చెంది ఉండండి. లంచగొండితనం ఇవాళ కాదండి, రెండు వేల సంవత్సరాల క్రితమే ఆ రోజే ఉంది లంచగొండితనం. లంచం అట నిన్న ఒక ఆయన పెద్ద ఆయన స్వామి గారు అని మాట్లాడుతూ అన్నాడు, అడగక ముందే ఆఫర్ చేసేస్తున్నారట పని కోసం వెళ్ళిన వాళ్ళు. లంచం తీసుకొని చేయండి అని ప్రోత్సహిస్తున్నారట మనుషులు. It's true, I know that, నాకు తెలుసండి, it's true. మేము లంచం ఇస్తాం చేయండి అని అడుగుతున్నారు, లంచం ఇవ్వం చేయండి అని అడగట్లేదు. అడిగితే చేసి చేస్తారు వాళ్ళు. ఎందుకు చేయరండి? తప్పకుండా చేస్తారు. If there is a provision to work, why can't they? They must, ఖచ్చితంగా చేస్తారు. కానీ అది లేదు కదా, ముందే పోయి లంచం ఇచ్చేయాలి అంటే త్వరగా పని అయిపోతుందనే భావన కొరకు పరిగెత్తున్నాడు మనిషి. అందుకనే యోహాను గారు ఆ రోజునే ఖండించాడు, జీతాలతో తృప్తి చెందండి, జీతాలతో తృప్తి చెందండి. నా దృష్టికి వచ్చినది నేను చెబుతున్నాను, కొందరు ఉద్యోగులు ఎయిట్ అవర్స్ డ్యూటీ చేయట్లా, వస్తున్నారు, సంతకం పెడుతున్నారు, ఒక అరగంట కూర్చుంటున్నారు, వెళ్ళిపోతున్నారు, సొంత పనులు సొంత వ్యాపారాలు చేసుకుంటున్నారు.
చాలా మనసులో బాధ కలుగుతుంది, ప్రజలేమైపోతారు. కనుక ఉద్యోగులారా, మీరు ఉద్యోగాలు సరిగా చేయండి, అది ఆయన చెప్పింది. Do not expect any bribe, లంచాలు తీసుకోకండి, దేవునికి ఇష్టం ఉండదు అది. అటువంటి రోషం కలిగిన యోహాను అరణ్యంలో కేకలేస్తుంటే పట్టణాలలో నుండి అరణ్యాల్లోనికి వెళ్ళారు జనం. నేను ఎప్పుడు చెబుతాను, నేను చెట్టు కింద కూర్చుంటే బతుకుతా, నాకేం పెద్ద కథడ్రిల్ అవసరం లే. ఒక బిషప్గా నేను అభిషేకం తీసుకున్నాను కదా, నేను చెబుతున్నాను, నేను చెట్టు కింద కూర్చుంటే ప్రజలు వస్తారు. నా కోసం కాదండి, వాళ్ళ కోసం వస్తారు, వాక్యం కోసం వస్తారు. I know that. సోదరుడా సోదరు, అరణ్యానికి వెళ్ళారండి పట్టణంలో నుంచి. ఇప్పుడు పట్టణాల్లో మీటింగులు పెట్టి తోలుకొస్తున్నారు జనాన్ని, వేల మందిని తోలుకొస్తున్నారు. సభల్లో బహుమానాలు పంచిపెడుతున్నారు. ఎక్కడైనా ఉందా ఈ పద్ధతి? ఒకప్పుడు సభలలో గొప్ప గొప్ప బహుమానాలు పంచుతున్నారు, సంఘాలకు మైక్ సెట్లు పంచుతున్నారు, సేవకులకు వస్త్రాలు పంచుతున్నారు. లేకపోతే ఈగలు తోలటమే ఆ మీటింగ్. నేను మనవి చేస్తున్నాను, బాప్తిస్మమిచ్చు యోహాను అరణ్యంలో కేకలు వేస్తే పట్టణాల్లో నుండి ప్రజలు అరణ్యాల్లోకి పరిగెత్తారండి. వెళ్ళి అక్కడ ఏడుస్తున్నారు, పశ్చాత్తాపడుతున్నారు, కన్నీరు గారుస్తున్నారు జనం, మారు మనసు పొందుతున్నారు, బాప్తిసం తీసుకుంటున్నారు, బ్రతుకులు మార్చుకుంటున్నారు, జీవితాలు దిద్దుకుంటున్నారు, కుటుంబాలు కట్టుకుంటున్నారు. మరి ఇవాళ నగరంలో గొప్ప ఆర్కెస్ట్రాలు పెట్టడం, బల్బులు పెట్టడం, హాల్స్ ఏసీ పెట్టడం, కుర్చీలు వేయటం, భోజనాలు పెట్టడం, జనానికి ట్రాన్స్పోర్ట్లు ఏర్పాటు చేయటం, తీసుకురావటం, క్రైస్తవేతరులతో మత మార్పిడి యత్నాలు చేస్తున్నారు, అమెరికా డబ్బులు తెచ్చి అని చెప్పి ఒక చెడ్డ నింద క్రైస్తవంపై మిగల్చటం. Is it the evangelism? Shame on it. సిగ్గుచేటండి సోదరుడా సోదరి. We are very far from the word of God. మనం చాలా దూరం వెళ్ళిపోయాం వాక్యాన్ని వదిలిపెట్టి. వాళ్ళు వాక్యం కొరకు ఎంత దూరమైనా వెళ్ళారు, వాక్యం కొరకు ఎంత దూరమైనా కష్టపడ్డారు వాళ్ళు. మనం వాక్యాన్ని వదిలి ఎంత దూరం వెళ్ళటాకైనా సాహసం చేస్తున్నాం ఈ దినాలు. We should be careful. మనం జాగ్రత్తగా ఉండాలి. సోదరుడా సోదరి, యోహాను అరణ్యములో నుండి పాప క్షమాపణ నిమిత్తము మారు మనసుమైన విషయమైన బాప్తిస్మము ప్రకటిస్తూ ఉండెను. అంతట యూదయా దేశస్థులందరూ యెరూషలేము దేశ వారందరూ బయలుదేరి అతని యొద్దకు వచ్చి తమ పాపములను ఒప్పుకొనుచు యొర్దాను నదిలో బాప్తిస్మములు పొందుచూ ఉండిరి. పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం తీసుకుంటున్నారు వాళ్ళు. Difference between the baptism in church from the baptism of John the Baptist రేపటి దినం నేను చెప్తాను. చాలా ఇంపార్టెంట్ అండి ఇది. బాప్తిస్మం ఇచ్చి యోహాను ఇచ్చిన బాప్తిస్మం ఏమిటి, ఇప్పుడు మనం సంఘములో ఇస్తున్న బాప్తిస్మం ఏమిటి, ఈ రెండింటి వ్యత్యాసం నేను చెబుతాను, రేపటి దినం చెబుతాను. మారు మనసు విషయమై పాప క్షమాపణ కొరకు ఆశించి వారు బాప్తిస్మం తీసుకున్నారు. They they want to get the forgiveness of the sins through the baptism. కానీ ఇప్పుడు మనకేం సంభవిస్తుంది బాప్తిస్మం ఎందుకు, రేపటి దినం నేను చెబుతాను. నేటి వాక్య ధ్యానానికి సహకారం ఇచ్చిన కుటుంబం చాణక్యపురి కాలనీ నివాసితులు, ఒక విశ్వాసి గారి కుటుంబం. వీరికి నిండు వందనాలు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించును గాక.
మనము ఇంతవరకు దైవజనులు కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును మార్కు సువార్త నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియజేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియజేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానము ద్వారా మాతో మాట్లాడినందుకు కృతజ్ఞతలు. ముప్పై కుటుంబాలకు ప్రతి మాసం క్రైస్తవేతర మిత్రులకు సువార్త చెప్పటానికి మేము ఆశిస్తున్నాం ప్రభు. మార్గాలు తెరువమని అడుగుతున్నాం. ఒక ఆధ్యాత్మిక విప్లవం మా కాలంలో చూచుటకు సహాయం చేయండి. మా ప్రేక్షకులను ఆశీర్వదించండి. ఆర్థిక సహకారి చాణక్యపురి నివాసి కుటుంబాన్ని దీవించండి. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము సదాకాలం మనందరికీ తోడయుండును గాక. ఆమేన్.